నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తాను ఫైనాన్స్ సంస్థ ద్వారా కోట్ల రూపాయలు కాజేసినట్లు జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని వేజెండ్ల శివకుమారి అనే మహిళ స్పష్టం చేశారు. బుధవారం Guntur నగరంలోని బ్రాడీపేటలో శివకుమారి మాట్లాడారు. సోమవారం ఎస్పీ గ్రీవెన్స్ లో కొందరు బాధితులు ఫిర్యాదు చేశారని, సంస్థ ప్రస్తుతం నడుపుతూనే ఉందని తెలియజేశారు. సంస్థ నిలిపివేసినప్పటికీ తమ ఆస్తుల్ని విక్రయించైనా తమ ద్వారా పెట్టుబడులు పెట్టిన వారికి న్యాయం చేస్తామని భరోసా ఇచ్చారు.
నా పేరు శివకుమారి అండి. గత రెండు రోజుల నుంచి అన్ని పేపర్లు, అన్ని ఛానల్స్లో రెండు వందల కోట్లు కాజేశారని చెప్పి ఒక న్యూస్ హల్చల్ అయింది. అయితే దీనికోసం నేను వివరణ ఇవ్వటానికి ఈరోజు మీ సమక్షంలో అటెండ్ అయ్యాను. అయితే వాస్తవానికి జరిగినట్లయితే నవీన్ అనే వ్యక్తి టూ ఇయర్స్ క్రితం మాకు పరిచయము. అతను ఒక కంపెనీలో ఎంప్లాయీగా ఉంటూ మాకు ఈ ఆపర్చునిటీ అనేది కలిగించడం జరిగింది. ఆ వచ్చిన అవకాశాన్ని మేము దీన్ని ఉపయోగించుకొని మేము కొంత ఇన్వెస్ట్మెంట్ చేస్తూ మా ద్వారా కొంతమంది పరిచయం అయ్యారు. అయితే ఎవరైతే ఈ ఎలిగేషన్ చేసి కంప్లైంట్ ఇచ్చారో వారు కూడా చూసినట్లయితే డే వన్ నుంచి నాతో ప్రయాణం చేసిన వ్యక్తులేను. మరి వారు ఎలిగేషన్ చేసిన విషయాన్ని కనుక పరిశీలిస్తే పన్నెండు లక్షలు కట్టాము మేము, మరి చాలా నష్టపోయాము అని చెప్పారు. వాళ్ళు కట్టింది చెబుతున్నారు కానీ వచ్చిన అమౌంట్ మాత్రం రిటర్న్గా ఏ ఏ ఏ ఛానల్లో కూడా వాళ్ళు చెప్పిన దాఖలాలు అయితే కనపడలేదు. ఆ విషయాన్ని మేము విత్ ప్రూఫ్తో సహా ఈరోజు మీడియా ముందుకు వచ్చాము. ఫస్ట్ మరి సంజయ్ గారు వాళ్ళ యొక్క హస్బెండ్ షేక్ హుస్సేన్ వలీ గారు చూసినట్టయితే వాళ్ళు ఫస్ట్ అకౌంట్ పన్నెండు లక్షలు కడితే వాళ్ళకి ఇరవై ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు ఆన్ రికార్డెడ్గా వాళ్ళకి రిసీవ్ అయింది అమౌంట్, విత్ బ్యాంకు స్టేట్మెంట్ కూడా నా దగ్గర ఉంది. మరి అదేవిధంగా నెక్స్ట్ పర్సన్ కనుక చూసినట్టయితే క్రాంతి కుమార్ గారు అండ్ కృపారాణి గారు కూడా వచ్చారు. వాళ్ళు కనుక చూసినట్టు పన్నెండు లక్షల అకౌంట్ కనుక వేసినట్టయితే వాళ్ళు కూడా ఇరవై నాలుగు లక్షలు వాళ్ళకి రిసీవ్ అయింది అమౌంట్. తర్వాత పన్నెండు లక్షల అకౌంట్లని స్టార్టింగ్లో మాత్రం ఉండి తర్వాత సిక్స్ ల్యాక్స్ అకౌంట్ తోటి ఒక పదిహేను మంది లీడర్స్ని కంపెనీ తీసుకోవడం జరిగింది. వీళ్ళు కూడా ఒక ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ కానీ ఇచ్చింది. ఈ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీలో ఈ పదిహేను మందికి ఒక్కొక్కటి యాభై అకౌంట్లు చేసుకుంటే వాళ్ళు చెప్పిన ప్రకారంగానే మూడు కోట్లు అవుతుంది. మరి పదిహేను మంది ఇంటూ మూడు కోట్లు మరి నలభై ఐదు కోట్లు నలభై ఐదు కోట్లు కంపెనీకి ఇన్వెస్ట్ చేస్తే ఇప్పటికే seventy crores company returns pay చేయడం జరిగింది. ఆల్రెడీ కంపెనీ నుంచి మాకు ప్రూఫ్స్తో సహా వచ్చేసి ఉండే అన్నీ కూడా మేము విచారణ జరుగుతుంది కాబట్టి డిపార్ట్మెంట్ వాళ్ళకి అతి త్వరలో హ్యాండ్ ఓవర్ చేస్తాము. అయితే ఇంత లాభాలు వచ్చి కూడా వాళ్ళు ఎందుకు ఇలా చేశారనేది మాకు ఇంకా అర్థం కాలేదు. అయితే లాస్ట్లో మాత్రం కొన్ని కొంతమంది అకౌంట్స్ చేశారు, వాళ్ళకి మాత్రం ప్రిన్సిపల్ అమౌంట్ కూడా రిటర్న్ రాకపోవటం వల్ల ఆ రిటర్న్ అమౌంట్ తెప్పించడం కోసమే నవీన్ అనే వ్యక్తి అవుట్ ఆఫ్ వెళ్ళడం జరిగింది. అతను అందరికీ టచ్లో ఉన్నాడు, వెళ్ళిపోయారు, బయటికి వెళ్ళిపోయారు. మరి డబ్బు కాజేసి పరారైపోయారని చెప్పి వచ్చింది. అది అవాస్తవం. ఎందుకంటే మీకు కంప్లైంట్ చేసిన వాళ్ళతోటి డైలీ టచ్లోనే ఉంటున్నారు. ఎందుకంటే ఈ సంధ్యారాణి అనే వ్యక్తి ఇంకో కంపెనీలో కూడా ఇన్వెస్ట్ చేస్తే ఆ పర్పస్ మీద పట్టాపురం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే లాస్ట్ మంత్ తొమ్మిదో తారీఖు నైట్ పదిన్నర వరకు కూడా తనతో నేనున్నాను. మరి తర్వాత మా పాప బాగుండకపోతే హైదరాబాద్ వెళ్ళి నిన్న పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే నేను రావడం జరిగింది. ఈ వెళ్ళిన ఇరవై రోజుల్లో కూడా దగ్గర దగ్గర నాలుగైదు సార్లు సంజయ్ గారితో కాంటాక్ట్లో ఉన్నాను. మేము ఎక్కడ పరారయ్యాం, మరి పేపర్లు అంత పెద్ద పెద్ద అక్షరాలతోటి పరారయ్యారు, కాజేశారని వచ్చింది. మరి నిజాన్ని ఎందుకు గ్రహించలేకపోతున్నారని చెప్పి నేను ఈరోజు మీడియా ముందు రావడం జరిగింది.
న్యాయవాదులపై పోలీసుల జులుం నశించాలని నినదిస్తూ Guntur లో న్యాయవాదులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. పొన్నూరు న్యాయవాది బేతాల ప్రకాష్ రావుపై సీఐ, ఎస్ఐ వారి సిబ్బంది దాడి చేయడాన్ని ఖండిస్తూ బుధవారం Guntur జిల్లా కోర్టు వద్ద న్యాయవాదులు మానవహారం ఏర్పాటు చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బార్ కౌన్సిల్ సభ్యుడు బ్రహ్మారెడ్డి మాట్లాడారు. ఉన్నత న్యాయస్థానం ద్వారా చర్యలకు ఉపక్రమిస్తామని హెచ్చరించారు.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. ఎత్తివేయాలి న్యాయవాదిపై పెట్టిన అక్రమ కేసులను.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. ఖండిద్దాం పోలీసుల అమానుష దాడిని, ఖండిద్దాం పోలీసుల అమానుష దాడిని. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
పొన్నూరు న్యాయవాది బేతాళ ప్రకాశ్రావుపై పోలీసులు జరిచినటువంటి దమనకాండకు నిరసనగా జిల్లా వ్యాప్తంగా ఈ వారమంతా న్యాయవాదులు విధులను బహిష్కరించుకునే భాగంగా ఈరోజు విధులను బహిష్కరించి మరి ఇరువురు న్యాయవాదులు నిరాహార దీక్షలో భాగంగా ఈరోజు మేమంతా వారి సంఘీభావంగా తెలియజేయడం జరిగింది. మా డిమాండ్స్ ఎస్ఐసిఐని సస్పెండ్ చేయాలా, కఠినమైన చర్యలు తీసుకోవాలా, వారి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలా, అదేవిధంగా డాక్టర్ పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, అదే అలాగే డాక్టర్ పైన మెడికల్ మెడికల్ కౌన్సిల్ వారు వారిని సస్పెండ్ చేయాలా, అదేవిధంగా న్యాయవాదిపై అక్రమంగా రిజిస్టర్ చేసినటువంటి క్రిమినల్ కేసుని పోలీసు వారు వెనక్కి తీసుకోవాలి. దీనికోసం మేము రాష్ట్ర వ్యాప్తంగా శుక్రవారం కూడా బంద్ను ప్రకటించాం. ఈలోగా మేము మా అసోసియేషన్ జిల్లా వ్యాప్తంగా ఇచ్చినటువంటి పిలుపు మేరకు మా డిమాండ్ పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరుగుతుందని, అంతేకాకుండా ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించి పోలీసు వారు చేసినటువంటి ఈ ఎఫ్ఐఆర్ని క్వాష్ చేసే విధంగా మేము ఉన్నత న్యాయస్థానాన్ని మరి ఉన్నత న్యాయస్థానాలను ఆశ్రయిస్తాం. అదేవిధంగా వారిపై కేసు కట్టే విధంగా మేము కోర్టులో వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసే విధంగా one ninety nine two hundred C R P C కింద అదేవిధంగా మేము పిటిషన్ దాఖలు చేయడం జరుగుతుంది. మా చేత బలవంతంగా కోర్టు యొక్క ఆర్డర్ తీసుకుని పోలీసుల మీద కేసు నమోదు చేసేదాకా లేకుండా చట్ట ప్రకారం, ధర్మ ప్రకారం న్యాయంగా పోలీసులు వారే చేయవలసిన చర్యలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము న్యాయస్థానాల ద్వారా న్యాయస్థానాలు మొట్టికాయలు వేసిన తర్వాత ఎస్ఐ మీద సిఐ మీద కేసు రిజిస్టర్ చేయండి, న్యాయ న్యాయస్థానాలు మొట్టికాయలు వేసిన తర్వాత మీరు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేదానికి బదులుగా చట్టబద్ధంగా చేయాలి అనేటువంటిది ఈరోజు ఈరోజు మా డిమాండు.
అఖిల భారత యువజన సమైక్య Guntur జిల్లా ఇరవై ఒకటవ మహాసభ బుధవారం కొత్తపేటలోని మల్లెలింగ భవన్లో జరిగింది. ఈ సందర్భంగా భగత్ సింగ్ విగ్రహానికి ఏఐవైఎఫ్ నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. చివరిగా ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు పరుచూరి రాజేంద్రబాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి వలీతో పాటు జిల్లా అధ్యక్షులు జంగాల చైతన్య మాట్లాడారు.
అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ Guntur జిల్లా ఇరవై ఒకటవ జిల్లా మహాసభలు ఈరోజు Guntur నగరంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ ఈ సందర్భంగా యువజనులతో ప్రదర్శన నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ మహాసభ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం. ఇంతకుముందు Telangana కేంద్రంగా, హైదరాబాద్ కేంద్రంగా రాజధాని ప్రాంతం ఉన్నప్పుడు ఉమ్మడి AndhraPradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి యువతకి హైదరాబాద్ కేంద్రంగా రాజధాని ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు కల్పించేవారు. అదే పద్ధతిలో ఇక్కడ ఉన్నటువంటి అమరావతి రాజధాని ప్రాంతాన్ని కూడా ఫ్రీ జోన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించినటువంటి నిరుద్యోగులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలకి ఇక్కడ అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా గత ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం నిరుద్యోగులందరికీ కూడా హామీ ఇచ్చింది. అధికారంలోకి రాగానే డిఎస్సి ప్రకటిస్తామన్నారు. సుమారు ఏడు నెలలు గడుస్తున్నా కూడా డిఎస్సి పేపర్లకే పరిమితమైంది తప్ప డిఎస్సి ప్రకటించినటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే వేలాది మంది నిరుద్యోగులు కోచింగ్ సెంటర్లో మగ్గిపోతున్నటువంటి పరిస్థితుల్లో తక్షణమే మెగా డిఎస్సి ప్రకటించాలని, ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా నిరుద్యోగ భృతి అన్నారు, కానీ ఇప్పటికే దాదాపుగా పదిహేడు పద్దెనిమిది కేబినెట్ సమావేశాలు నిర్వహించినా కూడా నిరుద్యోగుల సమస్య గురించి కానీ, ఈ రాష్ట్రంలో ఎన్ని ప్రభుత్వ శాఖలు ఖాళీ ఉన్నాయని కానీ ప్రభుత్వం చెప్పలేదు. ఎటువంటి ఆంక్షలు లేకుండా నిరుద్యోగ భృతి ఇవ్వాలని రేపు పదిహేడున జరగబోయేటటువంటి కేబినెట్ సమావేశంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ సమస్య మీద చర్చించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదే.
ఏఐవైఎఫ్ ఇరవై ఒకటో మహాసభలు Guntur నగరంలో జిల్లా మహాసభలు నిర్వహించుకుంటా ఉన్నాము. ముఖ్యంగా అఖిల భారత యువజన సమాఖ్య నాటి నుంచి నేటి దాకా ఎన్నో ఉద్యమాలు చేసింది. విద్యార్థి యువజనులకి చదువు తగ్గ ఉద్యోగాలు కావాలని కోరుతా ఉన్నాము. నేడు రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాము, గత ప్రభుత్వం రెండు లక్షల అరవై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తానని ఆయన ఉద్యోగాన్ని ఊడగొట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి పరిమితమయ్యారు. ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు మేము రాగానే, లోకేష్ గారు రాగానే మొదటి జాబ్ క్యాలెండర్ జనవరిలోనే విడుదల చేస్తామన్నారు. జనవరి క్యాలెండర్లు విడుదల చేయాల్సింది పోయి వీళ్ళు క్యాలెండర్లు జనవరి డిసెంబర్ దాకా మామూలు క్యాలెండర్లు అనుకుని అవి విడుదల చేస్తా ఉన్నారు లోకేష్ గారు. మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము, మీరు ఏదైతే హామీలు ఇచ్చారో విద్యార్థులకు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అదేవిధంగా తల్లికి వందనము వచ్చే సంవత్సరం నుంచి అమలు చేస్తా ఉన్నారు. మీరు కూడా వచ్చే సంవత్సరం దాకా ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే, మంత్రుల పదవికి రాజీనామా చేసి వచ్చే సంవత్సరం మీరు కూడా అధికారాన్ని చేపట్టండి. అమలు చేయలేనప్పుడు మీరు హామీలు ఇవ్వడం దేనికి? అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అమలు చేయలేము, ఫ్రీ బస్ ఇవ్వలేము, తర్వాత తల్లికి వందనం ఇవ్వలేము, నిరుద్యోగ భృతి ఇవ్వలేము. మీరు మాత్రం ఎవరికి ఏం భృతి ఇవ్వరు. ఎమ్మెల్యేలు, మంత్రులు, సీఎంతో సహా నెల నెల జీతాలు తీసుకుంటా ఉన్నారు.
సమాఖ్య ఏఐవైఎఫ్ Guntur జిల్లా ఇరవై ఒకటో మహాసభలో ఈ రోజు నుంచి ప్రారంభమవుతా ఉన్నాయి. మహాసభ యొక్క మెయిన్ ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాన్ని అనుసరిస్తున్న వైఖరిని వ్యతిరేకిస్తూ భవిష్యత్తు కార్యాచరణ అంటే ఏ విధంగా యువకులకి పోరాటం చేయడం వల్ల ఉద్యోగాలు సాధించగలం అనేది ఈ మహాసభలో చర్చించడం జరుగుతుంది. అధికారంలోకి రాకముందు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ ఇస్తారని అధికారంలోకి వచ్చాక ఉన్న జాబుల్నే తీసేయడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో ఎవరికి ఉద్యోగాలు వచ్చినాయి అంటే కూటమి ప్రభుత్వం సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి కొడుకు నారా లోకేష్ గారికి మంత్రి పదవి వచ్చిందే కానీ ఈ రాష్ట్రంలో ఉన్న యువకులు ఎవరికి కూడా ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి లేదు. ఇప్పటికైనా తక్షణమే ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగాలు మొత్తం భర్తీ చేసిందే కాకుండా తక్షణమే యువకుల పక్షాన యువగళం పాదయాత్రలో మీరు ఏవైతే చెప్పారో అన్నీ అమలు చేయాలి. లేని పక్షంలో గత ప్రభుత్వానికి ఏ గతి అయితే పట్టిందో మీ ప్రభుత్వానికి ఆ గతి పట్టించడంలో అన్ని వర్గాల ప్రజలు మొత్తం కూడా వెనకాడరు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము అధికారంలోకి వచ్చాం. అధికారంలో రాకముందు మంచి మల్లన్న, అధికారం వచ్చాక బోడి మల్లన్న అనే విధంగా కాకుండా తక్షణమే ఇప్పటికైనా మీరు ఎన్నికల హామీలు ఏవైతే పొందుపరిచారో ముఖ్యంగా నిరుద్యోగ భృతి రాష్ట్రంలో యువకులు మొత్తాన్ని మభ్యపెట్టి మేము అధికారంలో బాబు రాగానే జాబ్ వస్తుంది, బాబు రాగానే నిరుద్యోగ భృతి వస్తుందని అధికారంలోకి వచ్చినాక నిరుద్యోగుల్ని నిన్న గేమ్ చేంజర్లో పవన్ కళ్యాణ్ గారు ఆడియో ఫంక్షన్లో మాట్లాడుతూ ఉన్నారు. మీరు అధికారం రాకముందు ఏం చెప్పారు పవన్ కళ్యాణ్ గారు? ఉద్యోగాలు ప్రకటిస్తున్నారుగా. గత ప్రభుత్వం మీద ఉద్యమం చేసిన మీరు మిమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు ఇది అక్రమ ప్రభుత్వం, ఉద్యోగాలు ఇవ్వని ప్రభుత్వం అని మీరే చెప్పారుగా, మీరు అధికారంలోకి వచ్చాక ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు మీకు మీరు సాయంత్రం పాటు డైలీ పడుకున్నప్పుడు ఆత్మశుద్ధి చేసుకుంటే మీరు గతంలో మాట్లాడిన మాటలు మొత్తం కూడా గుర్తుకొస్తాయి.
Andhra Pradesh Anganwadi workers and helpers union Guntur collectorate వద్ద చేపట్టిన నిరసన దీక్షలు బుధవారంతో మూడో రోజుకి చేరాయి. ఈ సందర్భంగా ప్రభుత్వం తమకిచ్చిన వాగ్దానాలని అమలు చేయాలని అంగన్వాడీ వర్కర్లు నినదించారు. యూనియన్ సభ్యులు దీప్తి, ప్రేమలత మాట్లాడారు.
ఇవ్వాలి సుప్రీంకోర్టు ప్రకారం గ్రాడ్యుటీ ఇవ్వాలి, సుప్రీంకోర్టు ప్రకారం గ్రాడ్యుటీ. పోరాడి తీరుతాం, పోరాడి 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 తీరుతాం. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను. జయప్రదం చేయండి నిరసన దీక్షలను, జయప్రదం చేయండి నిరసన దీక్షలను, జయప్రదం చేయండి నిరసన దీక్షలను. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు.
ఈ రోజుకి మూడో రోజుకి చేరింది నిరాహార దీక్షలు. ఇప్పటికి కూడా కనీసం ఎలాంటి చలనం లేకుండా ఉంది. సంవత్సరంన్నర నుండి కూడా అంగన్వాడీ కేంద్రాల్లో ఒక హెల్పరు రెండు బాధ్యతలు నిర్వహిస్తూ చాలా ఇబ్బందులు పడతా ఉంది. గత ప్రభుత్వంలో చేసిన ఇంటర్వ్యూలు మేమెందుకు ఇవ్వాలని ఒక పట్టుదలతో ఇప్పటి వరకు కూడా సాగుతూ ఉన్నాయి. ఇంకా కూడా మా మీద రాజకీయ వేధింపులు ఈ హెల్పర్స్ ప్రమోషన్ విషయంలో చాలా ఉన్నాయి. ఈ రాజకీయ వేధింపులు, అధికార వేధింపులు తగ్గాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మా జిల్లాలో పోస్టులు ఈ సంవత్సరన్నర కాలంలో ఇంకా ఖాళీ పోస్టులు మొత్తం పదకొండు పోస్టులు కార్యకర్తలువి, అలాగే పద్దెనిమిది హెల్పర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి టౌన్లోనే. అలాంటిది ఈ ఈ వెంటనే ఇవన్నీ భర్తీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే మీరు ఇవి నిర్వ కనుక పరిష్కారం చేయకపోతే పదో తారీఖున కలెక్టరేట్ ముట్టడి చేస్తాము.
మేము ఆరో తారీఖు నుంచి ధర్నా చేయడం జరుగుతుంది, నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది అనమాట. నా ముఖ్యది ప్రమోషన్ లిస్టులో హెల్పర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఇంటర్వ్యూ అయ్యి సంవత్సరం అయినా కూడా ఇంతవరకు ఆ ఖాళీలను భర్తీ చేయలేదు. అలానే టీచర్ పోస్టుల్లో కూడా ఇన్ చాలామంది ఉన్నారు కాబట్టి అది వెంటనే భర్తీ చేస్తే ఆ అంగన్వాడీ సెంటర్ అనేది జరిగిపోతూ ఉంటుంది. పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాక మాకు గత ప్రభుత్వం మాకు జూలై నెలలో వేతనం పెంచుతానని చెప్పారు. అది ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే చేయాలి కాబట్టి అది చేయలేదు కాబట్టి ఆ కనీస వేతనాన్ని కూడా పెంచాలని కోరుకుంటున్నాం. అలానే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీ ఇవ్వాలి. అలానే మాకు సంక్షేమ ప్రభుత్వం ఇచ్చే ప్రతి సంక్షేమ పథకం కూడా మా అంగన్వాడీ హెల్పర్స్ కానీ టీచర్స్ కానీ అమలయ్యేటట్టు చూడాలని డిమాండ్ చేస్తున్నాం సార్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.